గుర్తు తెలియని వ్యక్తులు మిర్చి తోటకు నిప్పు అంటించిన ఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం వెంకట్రావుపేట గ్రామంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే వెంకట్రావుపేట గ్రామంలో పురుషోత్తం అనే రైతుకు చెందిన మిర్చి కల్లానికి గుర్తు తెలియని వ్యక్తులు సోమవారం ఉదయం నిప్పంటించారు. ఈ ప్రమాదంలో సుమారు 70 క్వింటాలకు పైగా అగ్ని ప్రమాదంలో మిర్చి అగ్నికి ఆహుతయ్యింది. ఈ వివరాలు తెలుసుకున్న ఫైర్ ఇంజన్ సంఘటనా స్థలానికి చేరుకుని మంటలు ఆర్పే ప్రయత్నం చేసినప్పటికీ ఎటువంటి ప్రయోజనం లేకుండా పోయింది. సుమారు 15 లక్షలకు పైగా మిర్చి పంట అగ్నికి ఆహుతైపోయింది. ఈ సంఘటనా స్థలానికి చేరుకున్న SI Rajkumar, CI Venkateswarlu dog squad సహాయంతో పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు. అనుమానితుల నుండి పూర్తి స్థాయిలో వివరాలు సేకరిస్తున్నామని, అనుమానితులు త్వరలో పట్టుకుంటున్నామని ఈ సందర్భంగా పోలీసులు తెలియజేశారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పలువురిని రైతు ఆవేదన కన్నీటి పర్యంతం చేసింది.
అది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం వెంకట్రావుపేట గ్రామం. నేను పొనగంటి పురుషోత్తని. అయితే నేను 10 ఎకరాలు మిర్చి సాగు చేస్తా. దాని 10 ఎకరాలలో ఒక 6 ఎకరాలు కోసి రాసిపడ్డాయి. రాసిపడ్డ తర్వాత నేను పోయిన ఇప్పుడు నిన్న ఆదివారం తొక్కవలసిన కాయలు సోమవారం మార్కెట్కు, అయితే సోమవారం ఫుల్ కాయలు వస్తాయని చెప్పి సోమవారం దొక్కి మంగళవారం మార్కెట్కు పంపిద్దాం అన్నట్టుగా ఒక రోజు లేట్ చేసి ఇవాళ దొక్కిద్దామన్న క్రమంలో ఒక గుర్తు తెలియని వ్యక్తులు ఎవరు అనేది తెలియదు. నాకు 2 గంటల ప్రాంతాన ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ చూసి నేను రావటం మొత్తం స్ప్రెడ్ అయ్యి మొత్తం రాసి మొత్తం తగలబడి కాలిపోతుంది అని చెప్పి నేను ఊర్లోకి పోయి కొంతమందిని మా చుట్టుపక్కల రైతులకు అందరికీ చెప్పుకుంటూ ఇంటింటికి తిరిగి జనాన్ని తీసుకొచ్చిన. ఈలోపు బండి వచ్చింది, ఇది ఇంజిన్ బండి, ఫైర్ ఇంజిన్ బండి వచ్చింది. వాళ్ళు కూడా తడిపారు. తడిపినాక మేమేం చేసినాం, ఈ నీళ్ళు సరిపోకపోతే మళ్ళీ పోయి మళ్ళీ తెచ్చి మళ్ళీ తడిపారు. కానీ ఎవరనేది ఎవరి మీద మనకు అనుమానం అనేది లేదు, కావాలని చేసిన పనిది. అది మొత్తం సల్లి మొత్తం ఒకేసారి స్ప్రెడ్ అయిపోయింది. సుమారు 70 క్వింటాల కాయలు ఉంటాయి. నేను 6 ఎకరాలు రెండో కోత, ఫస్ట్ కోత ఎంత కొంచెం వచ్చింది, 21 కింటా అమ్మిన. ఇక ఆ నుంచి మొత్తం కాయలన్నీ ఒకే రాసి పడ్డాయి. ఇవాళ దొక్కి రేపు మార్కెట్కి పోవాల్సింది. ఈ క్రమంలో అయితే మేము కూడా ఎవరం లేము. ఇవాళ పాల్వంచ పెద్దమ్మ తల్లి కాడికి పోయినాం. ఇక మా ఆడోళ్ళు అక్కడ మా అమ్మాయి వచ్చిందంటే అక్కడే ఆగిపోయింది. నేను ఒక్కడే వచ్చి రావటం కళ్ళం కాడికి వచ్చి చేను మన కళ్ళం మండి చుట్టూ తిరిగి సందకాడ 10 గంటలకు వచ్చి చూసుకొని వెళ్ళిపోయినా. వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో పడుకున్న తర్వాతనే నాకు ఫోన్ వచ్చింది. ఏది 2 గంటలకు నేను బండి వేసుకొని రావటం అప్పటికి పెద్ద మంటలు ఎగిసి పడతాను. ఇక నాకు ధైర్యం సరిపోలేదు, ఆరోగ్యం బాగాలేదు, నేను నడవలేను.
అబ్బా, ఇంక నేను పొయ్యి మాత్రం ఏం చేయాలని చెప్పి ఊర్లో చొరబడి ఒక మొత్తం రైతులందరినీ పిలిచిన, కొంతన్నా గుంజుతారేమని. ఇక వాళ్ళు వస్తారు అసలు దగ్గరికి పోవటానికి కూడా అంత మంటలు ఎగిసి పడతాయి. ఈ లోపు చిన్న మోటార్ వేసి అట్లా తడిపి ఇట్లా తడిపినా కానీ ఈ లోపు ఫైర్ ఇంజిన్ వచ్చింది. అది పోలీసు కంప్లైంట్ ఇచ్చినాం, సార్ కానీ వచ్చారు. మా మీ నుంచి మేము ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, పల్లెటూర్లల్లో ఇలాంటి చిన్న చిన్న విషయాలు ఎట్లాంటి, ఇది చిన్నదేం కాదు. ఏమైందంటే మనకు 12 గంట 11 గంటల నుంచి 1 గంట వరకు ఫోను ఎవరి నుంచి అంటే రైతులైతే ఆ టైంలో ఫోన్ చేసుకోలేము. ఎందుకంటే 1 గంటకు 12 గంటలకు ఫోన్లు ఎవరితో మాట్లాడలేము, నిద్రల మీద ఉంటాం. కానీ ఆ ఫోన్లు కానీ ఎవరికైనా ఎటు నుంచి ఎటు పోయినాయి అనేది ఆ ఒక్క ఫోన్ కానీ తీస్తే ఎవరా అనేది తెలిసిపోద్ది. అదొక్కటి ప్రభుత్వం మాకు సాయం చేసి ఆ ఫోన్ ద్వారాగా ఎక్కడికెక్కడికి ఫోన్లు నడిచినాయి అనేది ఒక్కటి తెలుసుకుంటే ఇంకా మేము ఆల్రెడీ వాళ్ళే దొరికిపోతారు. ప్రభుత్వం అంటే చాలా మొదటి నుంచి ఇద్దరం కష్టపడి అసలు మేము చేసేది 10 ఎకరాలు, 10 ఎకరాలు కూడా కౌలే. ఈ కౌలు చేసి ఇంత బొచ్చెడు పంట నష్టపడిపోయి చేతికి ఇప్పుడే మార్కెట్ లేక కొంత ఇబ్బంది అయింది. ఉన్న దాని మీద ఈ ఒక్క రాబోయింది. అందుకనే మేము ప్రభుత్వం ఏమన్నా ఆర్థిక సాయం చేస్తుందేమో అని చెప్పి మేము ఆశిస్తాము. అట్నే ఎంఆర్ఓ గారికి కూడా నా యొక్క విజ్ఞప్తి, వాళ్ళు పెద్దలు వచ్చి పంచనామా చేసి అట్నే ఏఓ గారు ఉన్నారు మన సారు, వీళ్ళందరూ కూడా దీన్ని పరిగణనలోకి తీసుకొని నాకు ప్రభుత్వం ద్వారా ఏదన్నా శాయశక్తులా నాకు న్యాయం చేయగలుగుతారని నేను కోరుకుంటున్నాను.
అయితే మనకి ఇక్కడ ఈ గ్రామంలో జరిగిన ఈ యొక్క ఏదైతే మిర్చి తగలబడిపోయి ఉన్నదో, ఇది సుమారుగా మనకి ఇక్కడ 70 క్వింటాల యొక్క మిర్చి ఎండిన మిర్చి మరి కొందరు ఉద్దేశపూర్వకంగా దానిని నిప్పంటించడం జరిగింది. కాబట్టి పూర్తిగా ఈ రైతు ఈ యొక్క 70 క్వింటాల మిర్చి నష్టపోవడం గమనించాము. మరి దీనిపైన కూడా ప్రాథమిక రిపోర్ట్ అయితే మేము కలెక్టర్ గారికి అందజేస్తాము. అయితే బాధాకరమైన విషయము, ఎందుకంటే గ్రామంలో రైతులు ఎంతో కాలం శ్రమించి కష్టపడి మరి మీ ఈరోజు మిరప అంటేనే ఎన్నో పెట్టుబడులు పెడితే కానీ ఒక కింటా దిగుబడి వచ్చేటువంటి పరిస్థితి లేదు. అలా కష్టపడి ఆరుగాలం కష్టపడి మరి మంచిగా ఎండి మార్కెట్ చేసుకునే సమయంలో ఉద్దేశపూర్వకంగా చేసిన దీనిపైన మరి క్షుణ్ణంగా పరిశీలించి చర్య తీసుకోవాలని ఎస్ఐ గారిని కూడా మేము అడగడం జరిగింది. మరి ఇది దీనిపై నివేదిక కూడా మేము పైకి పంపిస్తామని తెలియజేస్తున్నాము.
రైతుకి ఏమన్నా నష్టపరిహారం అందే అవకాశం ఉంటుందా సార్?
ఇది ప్రభుత్వంలో ఉంటుంది. అంటే మనకి రిపోర్ట్ పంపిస్తాము, ప్రభుత్వ పరిగణలో తీసుకున్నప్పుడు వారికి ఏమైనా అవకాశం ఉంటుంది. Thank you.
మీకు ఎవరి మీద ఇట్లా మిర్చి కాల్చారు కండి, ఎవరి మీద అనుమానంగా ఏమైనా ఉందా అండి ఊర్లో?
అనుమానం అంటే ఏం లేదు. అనుమానం అంటే ఇప్పుడు నాకు తెలిసింది 11 గంటలకు తెలిసింది.
పండలేదనుకుంటే
ఏదన్నా పగ ఉంటే కలబడి ఒక దెబ్బ కొట్టాలి.
ఏం పని?
కాకపోతే నీ దొంగతనం
ఆయన ఆరోగ్యం బాగలేక కాళ్ళు దున్నుకుంటా ఎన్ని పుండ్లు అసలు తిరగలేకపోతాను.
ఆగు, ఆగు, ఆగు. ఏదన్నా కోపం ఉంటే ఒక దెబ్బ దన్ను. ఇయేనా పనులు? ఇట్లా ఇట్లా మోసాలు చేయొద్దు. ఆగు. ఏడుతుందంటే ఎన్ని రోజుల నుంచి పనిచేసి ఈ పని.
మనకి చెడే కదా, చెడు కదా ఇది జరగడం. అట్లా 5 లక్షల 7, 10 లక్షల దాకా నష్టం కదా. వాడు ఇట్నే ఇంకోటి చేస్తాడు.
ఇంకోటి చేస్తాడు, ఇంకోటి చేస్తాడు.
ఇప్పుడు గొడవలు కొట్లాటలు అంటే అది వేరండి, ఇలాంటి అందరికి ఇబ్బందే కదా. మరి అది చూసుకోండి. సార్ కూడా మనం సహకరిస్తేనే అయితే ఇంకోసారి కాకుండా.